ఒక భక్తుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం మెట్ల మార్గం ద్వారా వచ్చి గంటల తరబడి క్యూ లైన్లో నిల్చుని ఉన్నప్పటికీ కూడా ఆ స్వామిని దర్శించుకోవడానికి వీలు కాకపోవడంతో ఆ భక్తుడు కోపంతో ఆ దేవుణ్ణి ఒక ప్రశ్న వేశాడు. ఓ వెంకటేశ్వర స్వామి, డబ్బులు లేని భక్తులు దూరం నుండే దర్శనమిస్తావు, డబ్బులున్న భక్తులకేమో నీ గర్భగుడి వరకు తీసుకుని వచ్చి మరీ నీ దర్శన భాగ్యాన్ని కలిగిస్తావు. ఏంటయ్యా ఈ అన్యాయం, ఇదేమైనా బాగుందా అని అడుగుతాడు. అప్పుడు ఒక్కసారిగా చీకటలముకొని వెంకటేశ్వర స్వామి గుడి లోపల నుంచి స్వామి గట్టిగా నవ్వుతూ ఇలా సమాధానం చెబుతాడు. తల్లిని మించిన దైవం లేదు అని అన్నాను, మీరు ఆమెను పూజిస్తున్నారా? తండ్రి మాటకు మించిన వేదం లేదని అన్నాను, మీరు మీ తండ్రి మాటను పాటిస్తున్నారా? గురువు దైవంతో సమానం అని అన్నాను, మీరు ఆ మాటను వినిపించుకున్నారా? ఇందుగలడు అందులేడని సందేహం వద్దు, నువ్వు నన్ను ఎక్కడ వెతికినా అక్కడంతా నేనే ఉన్నానని అన్నాను, మీరు ఆ మాటను నమ్మారా? కష్టాల్లో ఉన్న వారికి సాయం చెయ్యండి, అది మీరు నాకు చేసినట్లే అని అన్నాను, మీరు చేస్తున్నారా? నేను ఎక్కడ ఉండాలో, నేను ఎక్కడ దర్శనమివ్వాలో, నాకెప్పుడు ఉత్సవాలు చేయాలో, నా మొక్కులు ఎప్పుడు చెల్లించాలో అన్నీ మీరే నిర్ణయించారు. ఇప్పుడు మీరు నాకు వెలకట్టి అందరూ వచ్చి చూసి వెళ్ళే వస్తువుగా వెలకట్టారు. మీరు అన్నీ మీరే చేసి మళ్ళీ నేనే చేశాను అని నిందించడం న్యాయమా అని స్వామి ఆ భక్తుణ్ణి అడ్డుపెట్టి మనలందరినీ అడుగుతున్నారు. దీనికి సమాధానం స్వామికి మీరే చెప్పండి.